ఈ యొక్క anghastamivrathamఅనఘాష్టమీ వ్రతం గురించి విశేషంగా స్కాంద భవిష్య దత్త పురాణాలలో వేదవ్యాసుల వారు స్వయంగా మనకు అక్కడ అందించడం జరిగింది. త్రేతాయుగ ప్రథమ పాదంలో కార్తవీర్యార్జునుడు అనే చక్రవర్తికి దత్తాత్రేయ స్వామి వారు స్వయంగా ఉపదేశించినటువంటి వ్రతం ఇది. ఏది చేసినా కూడా సామాన్యంగా మానవుడికి అడ్డంకులు రావడానికి వాడి యొక్క పూర్వ పాపమే కారణం. అనారోగ్య ఇబ్బందులు కానీ, ఆర్థిక ఇబ్బందులు కానీ, ఇతర సమస్యలన్నింటి కూడా, గ్రహ బాధలన్నీ కూడా ఒకటి మూలం ఏంటంటే వాడు చేసిన పాపము. అది తెలుసో తెలియకో చేస్తాడు. ఆ పాపాన్ని అంతా కూడా అఘము అంటాడు శాస్త్రంలో పట. దాన్ని నశింపచేసేటువంటి ఒక విధానాలు అనేకంగా ఉన్నాయి. యాగాలు, హోమాలు, పూజలు. సమస్తమైనటువంటి పాపాలన్నీ ఒకసారి ప్రక్షాళన చేయడానికి మూలం ఏమిటి అంటే ఆ మూల దేవత కావాలి. ఆ దేవతనే అనఘామాత, మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాకాళి స్వరూపకంగా దత్తాత్రేయ స్వామి వారిలో త్రిమూర్తులు వస్తే సహధర్మచారిణిగా త్రిమాతలు వచ్చారు. ఆ మూడు రూపాలు కలిపి ఒకే రూపకంగా వచ్చినటువంటి తల్లి అనఘ మహాలక్ష్మి. ఆ తల్లి యొక్క ప్రసాదించేటువంటి ఐశ్వర్యాలు, అష్టైశ్వర్యాలు, అణిమాది అష్టసిద్ధుల రూపకంగా తమ పుత్ర సంతానం సృష్టి జరిగింది. వీళ్ళందరితో కూడుకున్నటువంటి వ్రతమే అనఘాష్టమి వ్రతము. అష్టమి నాడు ఇచ్చారు కాబట్టి దీన్ని అనఘాష్టమి అంటారు. మిగిలిన రోజులు చేసినప్పుడు అనఘా వ్రతం అని చెప్పుకోవాలి మనం. ఈ వ్రతాన్ని ఈ యొక్క త్రేతా ద్వాపరయుగాలలో రామచంద్రుడు, కృష్ణ పరమాత్ముడు, సమస్తమైనటువంటి అవతార పురుషులు, దేవతలందరూ చేసుకున్నారని పురాణాలు ప్రవచనం మన ఒక ప్రామాణికంగా చెప్తున్నాయి. కలియుగానికి వచ్చిన తర్వాత ఏంటంటే కలి ప్రభావంతో అనేకమైన మహాశక్తి యాగాలు కానీ హోమాలు, పూజలు లుప్తమైపోయాయి. లుప్తమంటే మనకు అందుబాటులో లేవు, ప్రజలు ఆచరించడం మర్చిపోయడం, పెద్దవాళ్ళు ఇవ్వడం జరగలేదు. కానీ ఈ యొక్క 40 సంవత్సరాల పూర్వము శ్రీ గణపతి సత్యనారాయణ స్వామీజీ వారు ఎప్పుడైతే ఈ యొక్క లోకానికి వారు అవతరించడం జరిగిందో ఈ వ్రతాన్ని అందించినట్టయితే ఇంకా మిగిలినటువంటి చేసినా చేయకుండా, అంటే చేయకూడదని ఎక్కడ చెప్పలే, అన్నీ చేయాలి. దాంతోపాటుగా ఈ యొక్క అనఘావ్రతం కూడా అన్ని పూజలు హోమాలతో పాటు చేసుకున్నట్టయితే తొందరగా ఫలం వస్తుంది. మీరు నమ్ముతారు నమ్మరో, ఏ పూజలు వ్రతాలు చేసినా కూడా ఆలస్యంగా చాలా ఎప్పుడో ఏదో కాలానికి అందుతుంది, కొన్ని సంవత్సరాల తర్వాత ఫలితం వస్తుంది. కానీ అనఘావ్రతంలో 1-2 ఏళ్ళు వచ్చేసరికి వాళ్ళ లోపల మార్పు, వాళ్ళ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవడం, అనారోగ్య సమస్య తొలగిపోవడం, మనిషి లోపల పరివర్తన రావడం, ఇలాంటివన్నీ కూడా మేము అనుభవించి చూసాం. ఇక్కడ 33 ఏళ్ళు దాటింది ఇక్కడ చేపట్టి. కాబట్టి ఆ విధంగా ఈ యొక్క వ్రతాన్ని ప్రతి బహుళాష్టమి అంటే పౌర్ణమి తర్వాత వచ్చే అష్టమి నాడు జన్మకో శివరాత్రిలాగా నెలకు ఒక రోజైనా ఒక పూటైనా ఇక్కడ గడిపి వ్రతం చేసుకొని వెళ్ళండి. నిజంగా చూడండి మీకు ఏం జరుగుతుందో. నేను చెప్పేది మీకు అనుభవం వచ్చిన తర్వాత మీరే చెప్తారు, అవునండి యథార్థంగా చెప్పారని మీరే చెప్తారు.
మంగళం శివాయ మంగళం సద్గురవే మంగళం సచిదానంద మంగళం సాధురక్ష మంగళం శివాయ మంగళం సద్గురవే మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం శివాయ మంగళం సద్గురవే మంగళం. త్వమేవ మాతా పితా త్వమేవ త్వమేవ బంధు సఖో త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయ సమర్పయామి. అచ్యుతం కేశవం రామాయ. సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతీ నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త రాజాధిరాజ యోగిరాజ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక అవధూత దత్తపీఠాధిపతి పరమ పూజ్య జగద్గురు శ్రీ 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 గణపతి సచ్చిదానంద.
సకల శుభాల కోసం ఆర్థిక బాధలు దోషనివారణ పాప పరిహారార్థం తీరాలంటే ఈ అనగాష్టమి వ్రతము ప్రతి ఒక్కరూ ప్రతి మాసం పౌర్ణమి తర్వాత వచ్చే బహుళ అష్టమి రోజు అనగాష్టమి వ్రతం మీ సమీపంలోని దత్తాత్రేయ దేవాలయంలో వ్రతము ఆచరించగలరు. ప్రతి మాసం అనగాష్టమి వ్రతం సామూహికంగా నిర్వహించెదరు. ఈ వ్రతం ఆచరించవలసిన వారు మీ సమీపంలోని దేవాలయంలో సంప్రదించి ఏ రోజున వ్రతం ఆచరిస్తారో వివరాలు తెలుసుకోగలరు.